నాకు ఎందుకు మేజర్ సాటిస్ఫాక్షన్ అంటే, చిత్తూరులో 1998లో ఉద్యోగం చేసేటప్పుడు చిత్తూరు పట్టణంలోనే ఎర్రచందనం అడవి చాలా చక్కగా గొప్పగా ఉంటుంది. సో దాన్ని కృష్ణయ్య గారు కలెక్టర్ అప్పుడు. సో నేను ఆయన కలిసి అక్కడ వాకర్స్ అసోసియేషన్ అని ఏర్పాటు చేసి అప్పట్లో పరిశుభ్రం పచ్చదనంలో భాగంగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ సుందర్ నాయుడు గారు అనేది బాలాజీ హ్యాచరీస్ అయినా ఫ్రీ ఆఫ్ కాస్ట్ 270 ఎకరాల ఫారెస్ట్ ఫెన్సింగ్ చేసి ఇచ్చాడు. చైన్ లింక్ ఫెన్సింగ్ చేసి లోపల ట్రాక్స్ ఒక ఆయన వేయించాడు. న్యూట్రిన్ ఫ్యాక్టరీ వాళ్ళు చిల్డ్రన్ పార్క్ పెట్టించారు. సో అది అర్బన్ పార్క్గా రూపుదిద్దుకోవడం జరిగింది. సేఫ్గా లేడీస్ కానీ జెంట్స్ కానీ మార్నింగ్స్ వాక్, ఈవినింగ్ వాక్ వెళ్ళడము చేయడము వల్ల అది సక్సెస్ఫుల్గా 1999లో అప్పటి సీఎం గారు దానికి వచ్చి ఓపెన్ టాప్ జీప్లో వారితో పాటు నేనంతా తిరిగి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అది మొదటి అర్బన్ పార్క్గా నాకు గుర్తుంది. దాని తర్వాత మనం కేబీఆర్ పార్క్ ఇవన్నీ అప్పుడు అదే టైంలో అన్నీ రూపుదిద్దుకోబడ్డాయి. అయితే తర్వాత ఒక మొమెంటంగా 2016వ సంవత్సరంలో ఈ అర్బన్ బ్లాక్స్ అన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, నగర వనాలుగా అభివృద్ధి చేసి పబ్లిక్కి అందుబాటులో తీసుకురావాలి అనుకున్నప్పుడు అర్బన్ ఫారెస్ట్ పార్క్స్. సో ఏం చేయాలి అనుకున్నప్పుడు ఒకటి మొదలు వీడింగ్ తీసేయాలి. ఇన్వాజివ్ వీడ్స్ అనేది కరెక్ట్ కాదు, అవి వేరే చెట్లు మొలకెత్తకుండా చేస్తుంది, ఫైర్ ప్రాబ్లం అవుతుంది అనేది చెప్పేసి వీడింగ్ అనేది మొట్టమొదటిగా. ఈ హైడ్రలాజికల్ సైకిల్ అంటే దాంట్లో పడ్డ వర్షం నీళ్ళు అక్కడే ఇంకేలా చేయాలి. ఇంతకుముందు ఏమైంది, అంత వరదలా పారిపోయేది, అందులోనే ఇంకాలి అనే ఉద్దేశంతో వారనీటి సంరక్షణ చర్యలు అనేది ఒకటి. గ్యాప్ ప్లాంటింగ్, ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాపుల్లో మనం కొత్త రకాల మన నేటివ్ జాతి మొక్కలు నాటడము. ఈ మూడు చర్యల వల్ల, దానికి తోడు చుట్టూ ఫెన్సింగ్ చేయడం వల్ల nature is taking care of itself. విత్తనం పడడము, మొలకెత్తడము, కొత్త జాతులు మొలకెత్తడము, వీడ్ అనేది 3 సంవత్సరాల పాటు కంప్లీట్గా తీసేయడము, నీళ్ళు అక్కడే ఇంకడము. దానివల్ల ఏమైందంటే గడ్డి రావడము, గడ్డికి అనుగుణంగా వాటికి సంబంధించినటువంటి ఈకో సిస్టమ్ అనేది డెవలప్మెంట్ అవుతూ వచ్చింది. ఉన్న చెట్లు పెరగడము, కొత్త జాతులు ఆడడము, దానికి తోడు విజిటర్స్ రావడం, విజిటర్స్కి పాదచారి మార్గాలు ఏర్పాటు చేయడము, కొన్ని ఫెసిలిటీస్ అంటే లోపల వస్తే వాళ్ళకి ఏదో కొన్ని ఎండ నుంచో వాన నుంచో షెల్టర్స్ కావాలి, అలాగే ఏదన్నా చూడడానికి అట్రాక్షన్ ఉంటేనే లోపలికి వస్తారు అపార్ట్ ఫ్రమ్ వాకింగ్ అనే ఉద్దేశంతో ఒక్కొక్క పార్క్లో ఒక్కొక్క అట్రాక్షన్ పెట్టడము, మొదలైతే ఎంట్రీ ప్లాజా క్రియేట్ చేయడము, యాన్యువల్ పాసెస్ ఇవ్వడము వాళ్ళకి. సో ఆ విధంగా స్టార్ట్ చేయడం వల్ల ఒక్కొక్క పార్కు ఒక్కొక్క పార్కు చాలా చక్కగా రూపుదిద్దుకున్నాయి. మొత్తం 108 రిజర్వ్ ఫారెస్ట్ బ్లాక్స్, 1,50,000 ఎకరాల అడవి. ఈ అడవిని మొత్తం మనం ఏదో రకంగా సంరక్షించుకోవడం జరిగింది. అయితే దీంట్లో దాదాపుగా 58 పార్కులు ఉన్నాయి. బట్ 58 పార్కుల్లో కొన్నేమో నివాస ప్రాంతాలకు దూరంగా ఉండడము, కొన్నేమో దగ్గరగా ఉండడం వల్ల అవి ఆల్రెడీ సెల్ఫ్ సఫిషియన్సీకి వెళ్ళిపోయినాయి. For example forest tech park అని పెట్టాం దగ్గరలో. అది మొదటి సంవత్సరంలోనే బ్రేక్ ఈవెన్ అయింది. అంటే మనం పెట్టే ఖర్చు వచ్చే ఆదాయము అంటే సెల్ఫ్ సస్టైన్ అవుతుంది కాబట్టి 10 కాలాల పాటు నిలబడుతుంది. అక్కడ అభివృద్ధి పనులు చేయొచ్చు అట్లా. సో అన్ని పార్క్స్ నాకు దాదాపుగా 36 పార్క్స్ హైదరాబాద్లో ఉంటే దాదాపు 25 వరకు పబ్లిక్కి ఓపెన్ చేయడం జరిగింది. మిగతాయి కూడా హ్యాబిటేషన్స్ పక్కన వస్తే ఆటోమేటిక్గా వాళ్ళే ఓనర్షిప్ తీసుకొని డెవలప్ చేసుకోవడానికి అవకాశం.